జీవిత ప్రయాణంలోని మనం ఏదైనా సరే సంపాదించుకోవాలని అనుకో అనుకునేటప్పుడు అది చాలా మంచిగా ఉండాలి, పెద్దదిగా ఉండాలని ఆశిస్తూ ఉంటాం. అంటే ఏ ప్రయత్నమైనా సరే, ఎగ్జాంపుల్ మనం ఏదైనా బజార్కి వెళ్ళేటప్పుడు లేకపోతే షాపింగ్ మాల్కి వెళ్ళేటప్పుడు మన దగ్గర ఉన్న కొంచెం అమౌంట్ అయినా కూడాను ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ప్రభా, ఈ కొంచెం అమౌంట్ నా దగ్గర ఉంది, కానీ మీరు దీన్ని ఆశీర్వదించి నాకు చాలా ఎక్కువ క్వాంటిటీ కానీ మంచివి కానీ నేను కొనుగోలు చేసేలాగా చేయండి తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటాం. సో మానవుని తాలూకా జీవిత ప్రయాణంలోని మానవుడు ఏదైనా సరే తనకున్న కొద్ది దాంతోటే ఎక్కువ సంపాదించుకోవాలనో, ఎక్కువ ఆనందంతో కలిగి ఉండాలనో ఈ రీతిగా ఆలోచన చేస్తూ ఉంటారు, ఆ రీతిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలో దేవుని తాలూకా ఉద్దేశం ఎలాగుంది, దేవుడు ఏ రీతిగా చేస్తున్నారు అని మనం చేసుకునేటప్పుడు యేసు ప్రభువారు ఈ లోకంలోనికి రావడానికి ప్రతిదీ కూడాను చిన్న చిన్న వాటినే ఆయన ఎన్నుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. సో బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేసినప్పుడు ఆయన తాలూకా పుట్టుకను మనము ఉపదేశించినప్పుడు ఆయన తాలూకా పుట్టుకలోని ఆయన చూస్ చేసుకున్న దేశం కానీ, జనాంగం కానీ, కుటుంబం కానీ ఏదైనా ప్రతిదీ కూడాను చాలా చిన్నదిగా మరి ఎన్నికలేనిదిగా సులభమైందిగా ఉన్నట్లు మనం చూస్తున్నాము. కాబట్టి మొట్టమొదటిగా ఆయన ఏ దేశంలో పుట్టారు, ఆ యొక్క జనాంగం ఏంటి అని మనం గమనించినప్పుడు ఇలాగా రాస్తూ ఉన్నారు కదా, యెషయా గ్రంథకర్త రాస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలోని దేవుని తాలూకా లేఖన భాగం ఇలాగ రాస్తుంది. పురుగు వంటి యాకోబు స్వల్పమగు స్వల్ప జనమగు ఇశ్రాయేలు నేను నీకు సహాయం చేసేదను అని అక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం ఇంచుమించుగా మనం ప్రతిరోజు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. ఎందుకనంటే అనుదినము కూడా మన నిత్య జీవితంలోని మనకి దేవుని తాలూకా సహాయము ఎంతగానో అవసరము. కాబట్టి ప్రభా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మతగిన దేవుడు, కాబట్టి మాకు ఈ రీతిగా సహాయం చేయండి, ఇలాగ మా పట్ల కార్యం చేయండి అని ఎవరి విషయంలోనే సరే ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి ఇలాగా సహాయం చేయండి అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఎవరిని సంబోధించారు అని మనం గమనించినప్పుడు పురుగు వంటి యాకోబు అని అంటా ఉన్నాడు. సో యాకోబుని దేవుడు ఎలాగ పోల్చున్నారని మనం చూసినప్పుడు పురుగు వంటి వాడు అని తెలియచేస్తున్నారు. సో మన యొక్క జీవిత ప్రయాణంలోని పురుగులు అనేవి మనము భౌతికంగా చూసేటప్పుడు మనం చేత్తో నలిపేసేవి, కాళ్ళతో నలిపేసేవి, మనం చంపడానికి ఈజీగా ఉండేవి అని మనకు అర్థమవుతుంది. అంటే మనిషి ఎంత పెద్దవాడుగా ఉంటున్నాడు, పురుగు అనేది ఎంత చిన్నదిగా ఉంటుంది సైజులో, ఆకారంలో అన్నది మనం గమనించవచ్చు. సో ఈ నేపథ్యంలోని దేవుడు ఎలాంటి వాడు, ఆయన గురించి లేఖన భాగం ఏంటి తెలియచేస్తుంది అని మనం చూసినప్పుడు ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలటువంటి గొప్ప దేవుడు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సమస్తమును సాధ్యం కలిగిన దేవుడు ఆయన. సో అటువంటి దేవుని యొక్క విషయంలోని ఆయన ఈ లోకంలోకి మరి సంపూర్ణమైన మార మానవుడిగా జీవించడం కొరకు ఆయన ఎటువంటి వాటిని నిర్ణయించుకున్నారు, ఎటువంటి వాటిని ఏర్పాటు చేసుకున్నారు అని మనం చూసుకునేటప్పుడు అలాంటి స్వల్ప జనమైన ఇశ్రాయేల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. అంటే దేవుడు ఏ యొక్క ప్రజలు మరి ఒక యాకోబు పురుగు వంటి వాడు అని అనేటప్పుడు మరి పురుగు ఎంత చిన్నదిగా ఉంటుందో అలాంటి చిన్నవాడు. అంటే అంతటి స్వల్ప జనాంగాన్ని, అలాంటి స్వల్ప దేశాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అటువంటి దేవుడు ఈ లోకంలోనికి మరి సంపూర్ణమైన మానవుడిగా రావడానికి ఆ యొక్క దేశంలోను, ఆ యొక్క జనంలోను, ఆ యొక్క జనాంగంగా రావడానికి దేవుడు ఇష్టపడ్డారు. సో ఇక్కడ మనం చూసినప్పుడు అలాంటి చిన్న దేశము కూడాను మరి ప్రపంచ దేశాలకు మధ్యస్థంగా ఉంది అని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. కాబట్టి మధ్యస్థంగా ఉండడం కారణంగా నలుదిక్కులా కూడాను ఈజీగా వ్యాప్తి చెందడానికి మరి చాలా పెద్ద కారణంగా మారింది. ఈ దినాల్లోని యేసుప్రభువారు పుట్టిన తర్వాత, చనిపోయి లేచి ఆరోహణం అయిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడాను యెరూషలేం పైన, ఇజ్రాయేల్ దేశం పైన మరి చాలా ఆకర్షితులయ్యారు. ఎందుకంటే ఎంతోమంది సంవత్సరం పొడుగునా కూడాను దానికి సందర్శించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎందుకు? కేవలము ఆ దేశంలోని దేవుడు జన్మించిన కారణంగాని, ఆ దేశంలో దేవుడు మరణించి తిరిగి లేచాడు. ఆ సంచరించిన ప్రదేశాలన్నీ కూడాను ప్రతి ఒక్కరి జీవితాలకు ఆకర్షణీయంగాను ఆశీర్వాదకరంగా మారినట్లు మనం చూస్తున్నాము. సో దేవుడు ఏదైనా ఒక దాన్ని తీసుకున్నారని అనుకుంటే అది ఎంత చిన్నదిగా దేవుడు తీసుకునేటప్పుడు దేవుడు దాన్ని చాలా పెద్దదిగా ఆశీర్వాదకంగా మార్చినట్లు మనం చూస్తున్నాము. అంటే దేవునికి తెలుసు, అది తీసుకున్నది పెద్దదే తీసుకొని దాంతో దేవుడు కార్యం చేయని అవసరం లేదు. దేవుడు చిన్నది తీసుకొని దాని ద్వారా దేవుడు కార్యం చేయగలరు. మనం ఎక్కువగా ధ్యానం చేసేది కూడాను ఏలియా గురించి మనం ధ్యానం చేస్తున్న నేపథ్యంలోని అక్కడ చిన్న మేఘాన్ని దేవుడు ఆయనకి ఆనవాళ్ళుగా చూపించారు. కానీ మూడున్నర సంవత్సరాలకు పడవలసిన వర్షాన్ని దేవుడు వారికి అనుగ్రహించి చక్కని పంటను వారికి అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. అంటే దేవునికి సమస్తమును సాధ్యమే. ఈ రీతిగా మనం చూసుకునేటప్పుడు ఒక చిన్న జనాంగాన్ని లేకపోతే చిన్న దేశాన్ని దేవుడు తీసుకొని దాని ద్వారా మరి దేవుని తాలూకా గొప్ప కార్యము జరగడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు కృప చూపించారు. ఇంకా మనం చూసుకునేటప్పుడు దేవుడు ఆ యొక్క ఇజ్రాయేల్ దేశంలోని ఎంత పెద్ద పట్టణాన్నో దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. ఒక చిన్న పట్టణాన్ని లేకపోతే చిన్న గ్రామాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. బెత్లెహేము బెత్లెహేము గురించి ప్రవచన వాక్కులు ఇలాగ తెలియచేస్తున్నాయి. మీకా గ్రంథకర్త ఇలా రాస్తున్నాడు. మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనం మనం చూసుకునేటప్పుడు, బెత్లెహేమా ఎఫ్రాతా, మరి నువ్వు చాలా స్వల్ప గ్రామమైనా కూడాను మరి ఈ యొక్క యెరూషలేమును ఏలబోయేవాడు నీలో నుండి వస్తాడు అని తెలియచేస్తున్నారు. దేవుడు రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆయన ఉంటున్న నేపథ్యంలోని ఈ లోకంలోని సర్వ మానవాళి రక్షణ కొరకే ఆయన రాజుగా రాబోతూ ఉన్నాడు. అటువంటి దేవుడు మరి ఒక చిన్న గ్రామంలోని ఒక చిన్న కుటుంబంలో ఆయన జన్మించినట్లు మనం చూస్తూ ఉన్నాము. బెత్లెహేంలో ఆయన జన్మించారు. ఇంకా మనం చూసినప్పుడు ఆ చిన్న గ్రామంలో, ఆ చిన్న దేశంలోని ఒక చిన్న కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మరి రాజులకు రాజు, ఆయన ఎప్పుడు కూడాను పరలోకంలోని దూతల చేత, భక్తుల చేత నిరంతరము పొగిడింపబడుతూ ఉన్న దేవుడు మరి ఈ లోకంలోకి రావడానికి, ఒక చిన్న ప్లేస్లో అడ్జస్ట్ అవ్వడానికి చాలా కష్టతరమైంది. కాబట్టి నేను రాజును కాబట్టి అలాంటి లగ్జరియస్ లైఫ్ భూమి మీద నేను జీవించాలని చెప్పి దేవుడు రాజుల గృహంలో జన్మించలేదు. కానీ ఒక సాధారణమైన ఒక కుటుంబంలో ఆయన జన్మించినట్లు మనం చూస్తున్నాము. ఆ కుటుంబము ఆ యొక్క సాధారణమైన కుటుంబం అని మనకి ఎలా తెలుస్తుంది అని మనం చూసుకునేటప్పుడు మరి మోషే ప్రవక్త ద్వారా ధర్మశాస్త్రము రాయబడినప్పుడు ఒక శిశువు జన్మించిన తర్వాత ఎనిమిది దినాలు గడిచిన తర్వాత శుద్ధి చేయబడిన దినాలు సంపూర్ణమైతే వాళ్ళు దేవుని తాలూకా మందిరంలోనికి బలి అర్పించడానికి ఒక గొర్రె పిల్లను కానీ పావుర పిల్లల్ని కానీ తీసుకొని రావాలి. అయితే అక్కడ ధనవంతులు అయితే గొర్రె పిల్లని తీసుకువస్తారు, మరి పేదవారు అయితే మరి మా పావురపు పిల్లలు తీసుకువస్తారు. సో యేసు ప్రభు వారిని కూడాను అదే రీతిగా యోసేపు అలాగనే మరియమ్మ గారు మందిరంలోకి తీసుకుని వచ్చారు. ఏమేమి తీసుకుని వచ్చారు అని మనం చూసుకునేటప్పుడు అక్కడ లేఖన భాగం ఏమని రాస్తున్నారంటే, పావురపు పిల్లలను తీసుకుని వచ్చారండి. లూకా రాసిన సువార్తలోని రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల్లోని మనకి మాటలు కనబడతాయి అన్నమాట. సో దేవుడు అక్కడ పేదవారి కుటుంబంలోని నిరుపేదగా ఆయన జన్మించారు. ఎందుకు అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని తాలూకా లేఖన భాగం ఈ రీతిగా తెలియచేస్తుంది. ఈ లోకంలోని మనం అందరం కూడాను ఎటువంటి రీతిగా మరి కష్ట నష్టాలు, వ్యాధులు, బాధలు, శ్రమలు, శోధనలు ఇవన్నీ ఎదుర్కొంటున్నాము. అవన్నీ కూడాను ఆయన యొక్క జీవితంలో ఈజీగా ఎదుర్కొని మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడాను పరిశుద్ధంగా జీవించడానికి, దేవుని తాలూకా చిత్తానుసారంగా జీవించడానికి సాధ్యమే అని చెప్పడము ఆయన మనకి చూపించారు. రెండవది ఏంటంటే మనము మరి దేవుని తాలూకా దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని దేవుడు మన కొరకు ప్రయాసపడ్డారు, త్యాగం చేశారు అని దేవుని తాలూకా లేఖన భాగము తెలియచేస్తుంది. సో ఇంకా మనం చూసుకునేటప్పుడు ఇవన్నీ కూడాను ఒక విధంగా మరి అన్ని చిన్న చిన్న వాటినే ఆయన దేవుడు ఏర్పాటు చేసుకోవడంలో ఉన్న ఇంకొక రీజన్ ఏంటి అని మనం చూసుకునేటప్పుడు, ఈ లోకంలో ఎవరైనా పెద్దవారు కానీ గొప్పవారు కానీ మంచి పలుకుబడి ఉన్నవారు కానీ మనం చూసుకునేటప్పుడు వాళ్ళని కలవాలనుకుంటే మనకి ఎన్నో అపాయింట్మెంట్లు కావాలి, ఎన్నో రికమెండేషన్లు కావాలి. ఈజీగా మనం వాళ్ళని కలవలేము, అంత త్వరగా వాళ్ళతో మనకి అపాయింట్మెంట్ దొరకడం అన్నది సాధ్యం కాదు. కాబట్టి కొన్నిసార్లు కంప్లీట్గా దొరకలేకపోవచ్చేమో, కానీ ఇప్పుడు దేవుణ్ణి కలుసుకోవడానికి దేవుడు కూడాను మనకి ఎంత చక్కని ఆపర్చునిటీ అనుగ్రహించారంటే, ఒక సాధారణమైన కుటుంబంలోనూ సాధారణమైన వ్యక్తిగా ఆయన పుట్టడం వలన, జీవించడం వలన, ఆయన పరిచర్య చేయడం వలన ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ అందరూ యేసుప్రభు వారితోటి మరి కలిసి వారు కూడాను పరిచర్యలో కొనసాగడానికి కానీ, లేకపోతే ఆయన తాలూకా మరి వాక్యము వినడానికి కానీ, ఆయనతో మాట్లాడడానికి కానీ ప్రతిదీ కూడాను సాధ్యమైంది. కాబట్టి దేవుడు నేను అందరికీ కూడాను అందుబాటులో ఉండాలి, అందరిలో ఉండాలి, అందరితో ఉండాలి అని దేవుడు ఆశించరు. ఆశ ఆ ఆశను ఆయన నెరవేర్చడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. ఆ యొక్క ఆశ ఆయన ఈ లోకంలోని ఉన్న ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే కాదు, కానీ ఈ రోజు వరకు కూడాను మనందరి విషయంలో కూడాను దేవుడు అదే కోరుకుంటా ఉన్నాడు. మనందరిలో మనతోటి ఉండాలి ఎప్పుడూ కూడాను మరి అని కోరుకుంటూ ఉన్నాడు దేవుడు. సో అందువలన దేవుడు ఆయన కోరుకున్న స్థానం ఏంటి మన యొక్క జీవితంలో అని చెప్పేటప్పుడు, మన యొక్క చిన్న హృదయంలో ఆయనకి సంపూర్తి స్థానము మనం అనుగ్రహించగలిగినట్లయితే ఆయనే యజమానిగా ఉండి సమస్తంగా ఉండి మనల్ని నడిపించగలరు, ఆశీర్వాదకరంగా మనల్ని ఉంచగలరు, ఉన్నత స్థితిలోనికి మనల్ని తీసుకుని వెళ్ళగలరు, మన ద్వారా ఆయన తాలూకా వెలుగును అనేకులకు ప్రజ్వలింప చేయగలరండి. ఇంకా మనం చూసుకునేటప్పుడు ఆయన తాలూకా మరి పుట్టుక మాత్రమే కాదు, ఆయన తాలూకా ఎంపిక మాత్రమే కాదు, కానీ ఈ లోకంలో పరిచర్య చేసే విధానంలో కూడాను యేసుప్రభు వారు ప్రతిదీ కూడాను చిన్న వాటినే ఏర్పాటు చేసుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. అయితే మధ్య మధ్యలోని ఆయన పరిచర్య వెళ్తున్న ప్రయాణంలోని మరి దోణిలు ఆయనకు చాలా సహాయపడేవి. ఆ యొక్క దోణిలు కూడాను ఒక చిన్న దోణినే ఆయన ఏర్పాటు చేసుకున్నట్లు మనం చూస్తున్నాము. మార్కు రాసిన సువార్తలోని మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుని తాలూకా లేఖన భాగం ఈ రీతిగా తెలియచేస్తుంది. ఒక చిన్న దోణిని కనుగొని దాంట్లో కూర్చుని సువార్త ప్రకటించడానికి కానీ ఆయన పరిచర్య కొరకు ప్రయాణించడం కానీ జరిగింది అని మనం చూస్తున్నాము. అంటే ఈ లోకంలోని ఎవరైనా సరే ధనవంతులు ఉన్నారు, లేకపోతే ఒక పొజిషన్లోకి వచ్చారు, ఒక జాబ్లో కానీ, ఒక బిజినెస్లో కానీ, ఒక పరిచర్యలో కానీ, ఏ రీతిగైనా సరే ఒక పొజిషన్లోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న వాటిలో ప్రయాణం చేయడము సదుపాయం కాదు, సౌకర్యం కాదు, సేఫ్టీ కాదు, లేకపోతే చూసే వాళ్ళకి అదేం గౌరవంగా అనిపించదనో, ఈ రీతిగా ఇన్ని రకాల ఆలోచనలు కలిగి ప్రతి ఒక్కరు కూడాను ఎదిగే కొలది కూడాను మరి ఆ యొక్క ప్రయాణం చేసే వెహికల్స్ కానీ, మెయింటెనెన్స్ కానీ, వస్త్రాలు కానీ ప్రతిదీ కూడాను ఉన్నత స్థితిలోకి మార్పులు రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు ఆయన వాటన్నిటిని కూడా ఈ లోకంలోని మరి చూస్ చేసుకోలేదు. ఆయన వాటి కొరకే ఆయన దేనికి కూడా వేగిరపడలేదు. దేవుడు ప్రతిదీ కూడా మన కొరకు మాదిరించి చూశారు. అండ్ అలాగే మనం లేఖన భాగము చూసుకునేటప్పుడు తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని దేవుని తలక లేఖన భాగం తెలియచేస్తుంది. కాబట్టి దేవుడు తన్ను తాను తగ్గించుకొని దేవుడే మరి ఎంతలాగా తగ్గించుకొని జీవించరు అని మనకు చూపిస్తూ ఉన్నారనమాట. ఇంకా మనం ముందుకు చూసుకునేటప్పుడు ఆయన పరిచర్య చేస్తున్న నేపథ్యంలోని ఆయన ఏదైనా సరే ఉపమానం లేకుండా ఏది బోధించలేదు. ఆ ఉపమానాలు తీసుకునేటప్పుడు కూడాను అందరికీ అందుబాటులో ఉండేవి, అందరికీ ఈజీగా అర్థమయ్యేవి, వాటిని దేవుడు ఉదాహరణగా ఉపమానంగా తీసుకున్నట్లు మనం చూస్తున్నాము. వాటిలో ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకునేటప్పుడు ఆవగింజల్ని దేవుడు తీసుకున్నాడు. దేవుని తలక లేఖన భాగం ఈ రీతిగా తెలియచేస్తుంది. మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చూసుకునేటప్పుడు ఆవగింజ కూరగింజలన్నిట్లో విత్తనములన్నిట్లో చాలా చిన్నదే, కానీ అది మరి ఎప్పుడైతే మొక్కగా వస్తుందో అది చాలా పెరిగి పెద్దదై ఆకాశ పక్షులన్నీ వచ్చి వాటిలోని నివసించడానికి చాలా వీలుగా ఎదుగుతుంది అని రాస్తూ ఉన్నాడు. సో దేవుడు అక్కడ కూడా ఒక చిన్నదాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. బోల్డ్ రకాలైన గింజలు ఉండుండొచ్చు, కానీ అన్నిటికంటే చిన్నది ఆవగింజ. కాబట్టి దేవుడు ఈ యొక్క దినాన్ని మనకు చూసుకునేటప్పుడు మరి చాలామంది దేవుని తాలూకా పని చేయాలన్నా, పరిచర్య చేయాలన్నా, దేవునికి సంబంధించిన దేనిలోనైనా ఉప ఉపయోగపడాలి అని అనుకునేటప్పుడు మేము చాలా చిన్నవాళ్ళమండి, ఎందుకు పనికిరామండి, ఏది చేయలేమండి, మాకేది రాదండి అని ఇలాగా చెప్తూ ఉంటారు. వన్స్ మన యొక్క జీవితంలోని మనం ఏదైనా దేవుని కొరకు చేయాలి అని ఆశ తాపత్రయం ఉండేటప్పుడు, దేవునికి మనల్ని మనం సరెండర్ చేసుకునేటప్పుడు, ప్రభా నేను నిజంగా నథింగ్ ప్రభా, నేనేమీ కాదు, Lord please make me something Lord అని చెప్పినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఒక ఒక మంచి ఉపకరణంగా లేకపోతే మంచి సాధనంగా దేవుడు మార్చగలడు. ప్రతి ఒక్క వ్యక్తిలో కూడాను దేవుడు ఏదో ఒక తలాంతు, ఏదో ఒక ప్రణాళిక, ఏదో ఒక ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉంటారు. కాబట్టి అటువంటి రీతిగా ఉపయోగపడడం కొరకు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు కృప చూపిస్తారు, దయ చూపిస్తారు, లేకపోతే ఆ రీతిగా తయారు చేస్తారండి. ఇంకా మనం చూసుకునేటప్పుడు యేసుప్రభు వారు ఇలాగ పరిచర్య చేస్తున్న నేపథ్యంలోని ఆయన కొన్ని మిరాకల్స్ చేశారు. ఆ యొక్క మిరాకల్స్లోని ఒక మిరాకల్ మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఒకసారి ఆయన వాక్యం చెప్తున్నారు. త్రీ డేస్ అయిపోయినా కూడాను ఎవరు కూడాను ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళట్లేదు. వెళ్ళిపోతే ఆ యొక్క యేసయ్య ఏం చెప్తున్నారంటే, అయ్యో ఈ ప్రజలు మూడు రోజుల నుంచి నా దగ్గర ఉండిపోయారే, ఆకలి వేస్తుంది, కాబట్టి వీళ్ళ కొరకు మీరు ఆహారాన్ని అరేంజ్ చేయండి అని చెప్పి ఆ యొక్క శిష్యులకి చెప్తున్నారు. ఆ యొక్క శిష్యులు ఈ రీతిగా సమాధానం చెప్తున్నారు. అయ్యో ఎంతమందికి మరి ఫుడ్ అరేంజ్ చేయాలంటే ఇప్పటికిప్పుడు చాలా కష్టం ప్రభా, కొన్ని తీసుకొచ్చినా కూడాను ఎక్కడ అంతటి ఫుడ్ దొరకదు కదా అని చెప్తున్నారు అనమాట. అయితే సరే మీ దగ్గర ఏముందో తీసుకుని రండి అని చెప్పి యేసయ్య చెప్తున్నారు. కాబట్టి యేసయ్య అలా చెప్పేటప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఆహారం తీసుకొచ్చారు. అదేంటంటే యోహాను రాసిన సువార్తలోని ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూసుకునేటప్పుడు ఒక చిన్న బాబు దగ్గర ఆహారం ఉంది. ఆ యొక్క చిన్న బాబు దగ్గర ఏటి ఆహారం ఉంది? ఆ చిన్న బాబుకి సరిపడా ఆహారం ఉంది, ఆ చిన్న బిడ్డకి సరిపడా ఆహారం ఉంది. ఆ యొక్క చిన్న బిడ్డ సరిపడా ఆహారం ఏంటంటే ఒక ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు ఆ యొక్క చిన్న బాబు దగ్గర లేకపోతే చిన్న బిడ్డ దగ్గర అక్కడ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు దేవుడు దాన్నే తీసుకున్నారు, తీసుకుని దాన్ని ఆస్వాదిస్తున్నారు. ప్రభా ఇదైనా మీరు ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి, ఇది కూడా లేకపోతే చాలా కష్టం కదా, మీరు ఈ చిన్నదాన్నే మీరు ఆస్వాదించండి తండ్రి అని చెప్పి ప్రార్థన చేసి వారందరికీ కూడాను విరిచి పంచిపెట్టమని చెప్పారంట. కాబట్టి దేవుడు ఎప్పుడైతే అలా విరిచి పంచిపెట్టారో అక్కడ ఐదు వేల మంది అని రాస్తున్నారు. సో ఐదు వేల మంది అంటే స్త్రీలు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి అప్రాక్సిమేట్లీ మరి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటారు. ఇరవై ఐదు వేల మంది మినిమం ప్రజలు అక్కడ ఉండి ఉంటారు. కాబట్టి ఎంతమంది కూడాను తృప్తిగా వారు తిన్నారు. తిన్న తర్వాత కూడాను మరలా పన్నెండు గంపలు ఎత్తారు అని చెప్పి దేవుని తాలూకా లేఖన భాగం రాస్తున్నారు. సో ఈ యొక్క దినాన్ని దేవుడు ప్రతిదీ కూడా తీసుకునేటప్పుడు చిన్నదాన్ని తీసుకొని దాన్ని పెద్ద ఆశీర్వాదకరంగా మార్చారండి. ఈ వాక్యం వీక్షిస్తున్న మీరు కూడాను ఏ యొక్క విషయంలోని చాలా చిన్నదిగా ఉంది, ఏ ఉద్యోగం చేయాలనుకున్నా, వ్యాపారం చేయాలన్నా, వివాహం చేయాలన్నా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే జీవనోపాధి ఏదైనా చేసుకోవాలనుకునేటప్పుడు ప్రతి ఒక్క ఇన్కమ్ చాలా చిన్నదిగా ఉంది, లేకపోతే టైం చాలా తక్కువగా ఉంది, లేకపోతే ఏజ్ ఇలాగ అయిపోయింది, ఏ ఏ విషయాల్లోనో నిరాశ పడుతున్నారో, నిస్పృహ పడుతున్నారో, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీకు కలిగి ఉన్నది ఏదైనప్పటికీ కూడా ప్రభా మీరు ఇది ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి thanks చెప్పండి. ఆ తర్వాత ప్రభా ఈ కొద్ది సోర్స్నే మీరు ఆస్వాదించి చాలా ఆశీర్వాదకరంగా మీరు మార్చండి అని ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా మీ తాలూకా ఆ యొక్క కృతజ్ఞతా భావం బట్టి, లేకపోతే మీ తాలూకా విశ్వాసం బట్టి దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తారు. ఈరోజు ఈ వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు నాకు మరి ఎందుకో మరి ప్రేరేపిస్తూ ఉన్నారు. దేవుడు ఎవరు ఎక్కడి నుండి ఈ మాటలు వింటూ ఉన్నారో, కుటుంబ పరిస్థితులు ఎలాగ ఉన్నప్పటికీ కూడా ఈ క్రిస్మస్ ఎలాగ చేయాలి, చుట్టు బంధువులు వస్తారనో, పిల్లలు వస్తారనో, ఏ రీతిగా ఏ కార్యక్రమాల గురించో లేకపోతే ఇంకా అదర్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో వాటి గురించి ఏమైనా ఆలోచన కలిగి ఉన్నారేమో. దేవుడు ఆయన తాలూకా జీవితంలో ప్రతిదీ కూడాను చిన్నదిగా తీసుకుని చాలా ఉన్నతంగాను ఆశీర్వాదకరంగా ఉంచిన దేవుడే ఈరోజు మీకు కూడా ఉంచగలరు, మీ పట్ల కూడా చేయగలరు. కాబట్టి మీరు ఒకసారి మోకరించు, లేకపోతే ప్రభా ఈ వాక్యాన్ని నేను నమ్ముతున్నాను తండ్రి, విశ్వసిస్తున్నాను ప్రభా, నా పట్ల, నా కుటుంబం పట్ల, లేకపోతే మా యొక్క ఉద్యోగం పట్ల, వ్యాపారం పట్ల, పరిచర్య పట్ల కూడాను ఇలాగా చేయండి, చేస్తారని నమ్ముతున్నాను అని చెప్పండి. దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నారు. ఏదైతే యాకోబుకి మరి ప్రాభానం చేస్తారో, వాగ్దానం చేస్తారో, మరలా మొదటికి వస్తున్నాను నేను. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనము, పురుగు వంటి యాకోబు స్వల్ప జనంగా ఉన్నప్పటికీ కూడా నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పారు. దేవుడు సహాయం చేస్తారు, చేయగలరు. కాబట్టి ఈ వాగ్దానం గట్టిగా నమ్మండి, గట్టిగా పట్టుకునండి. దేవుడు మీ యొక్క జీవితంలో అద్భుత కార్యం చేసి ఆశ్చర్యకరంగా పరిస్థితులన్నీ కూడాను ఆశీర్వాదకరంగా మార్చి మీ నోటి నిండా, కుటుంబం నిండా, గృహం నిండా నవ్వుని, ఆనందాన్ని కలుగు చేస్తారు. క్రిస్మస్ దీవెనలు మీకు కలిగిన గాక. చిన్ని ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి ప్రభా మీ బంగారు పాదములకు లెక్కలేనన్ని స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నేను ఈ వాక్యము బిడ్డలు ఎక్కడెక్కడి నుంచి ఎటువంటి పరిస్థితుల్లో వీక్షిస్తూ ఉన్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరికి చాలని దేవుడు మీరు ఒక్కరు మాత్రమే. ప్రతి ఒక్కరి జీవితాల్లోని, కుటుంబాల్లో, గృహాల్లో, నేను ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో, ఉద్యోగంలో, వ్యాపారాల్లో, చదువులో, పరిచర్యలో, ఆర్థిక పరిస్థితుల్లోనూ, ఆరోగ్య పరిస్థితుల్లోనూ, అన్ని కోణాల్లోనూ మీరు వారి చేయి పట్టుకొని వారికి సహాయం చేయండి, వారిని ఆస్వాదించండి. వారి కుటుంబం నిండా, నోటి నిండా ప్రభా, గృహము నిండా నవ్వుని, ఆనందాన్ని, సంతోషాన్ని, ఆధ్యాత్మికమైన అభివృద్ధిని అనుగ్రహించి ప్రభా సమస్తమైన మహిమ మీరు పొందుకొని క్రిస్మస్ వెలుగులు, కాంతులు, నవ్వులు, సంతోష ఆనందాలు వారికి అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.